ఎక్కడ పుట్టింది కులం? ఆర్యులతో పుట్టింది. ఋగ్వేదం 10వ మండలం 90వ సంహితలో పురుష సూక్తంలోంచి పుట్టింది. ఇక్కడ నుంచి బ్రాహ్మలు వచ్చారు, ఇక్కడ నుంచి క్షత్రియులు వచ్చారు, తొడల నుంచి వైశ్యులు వచ్చారు, పాదాల నుంచి శూద్రులు వచ్చారు. గమ్మత్ ఏంటో తెలుసా? కులం దేవుణ్ణి నాశనం చేసింది, దేవుణ్ణి అపవిత్రం చేసింది. పాదాల నుంచి వచ్చిన శూద్రులు అపవిత్రులైతే దేవుడి పాదాలు కూడా అపవిత్రమేగా? చెప్పండి, మీరు చెప్పండి, అవునా కదా? మీరు గుడికి వెళ్ళి దేవుడి తలకాయ పూజిస్తారా, దేవుడి పాదాలు పూజిస్తారా? దేవుడి పాదాలు పూజిస్తారు. మరి అందులోంచి కదా శూద్రులు వచ్చారు. నీ పాద పద రాజీవములతోడని పాడతావే, నీ పాద పద్మములకు అని పాడతావే, ఆ పద రాజీవాల్లోంచే, ఆ పాద పద్మాల్లోంచే కదా శూద్రులు వచ్చారు, అస్పృశ్యులు వచ్చారు, అధములు వచ్చారు, పంచములు వచ్చారు, చండాలులు వచ్చారు. అంటే నీ దేవుడు సగం అపవిత్రుడు, పైన పవిత్రుడా? What do you say?
కులం అనేది వాడుకుంటున్నారా? కులం లేకుండా జీవిస్తున్నారా?
కులం అనేది అవుట్ ఆఫ్ సార్.
వాడుతున్నారా వాడట్లేదా?
నేను ఏమనుకున్నా అంటే,
కాదు కాదు, నువ్వేం అనద్దు. నువ్వు కులం వాడుతున్నావా లేదా?
సరే, నేను క్వశ్చన్.
కాదు నాన్న, నీ క్వశ్చన్ కాదు. ఇప్పుడు కులం అనేది క్రైస్తవంలో లేదు. మొన్న ఒకళ్ళు ర్యాలీ చేశారు, దళిత క్రైస్తవులకి ఏదో ఇవ్వాలి అని చెప్పి. ఇప్పుడు క్రైస్తవ కాదు కాదు విను, క్రైస్తవంలో కులం లేదు కదా, అవునా?
అవును.
Radha Manohar Das అనేటువంటి పొరంబోకుడు ఏం మాట్లాడారో మీరు గమనించారు. కొంతమంది బ్రదర్స్ నన్ను ఎందుకు బ్రదర్ వాడిని అలా తిడతావు, అసలు ఎందుకు వాడిని ఈ విధంగా మాట్లాడతావు అని అంటున్నారు కదా. మరి వాడు మాట్లాడిన మాటలు ఏవైనా సరే నిజంగా చెప్పండి, మీ మనస్ఫూర్తిగా చెప్పండి, మీకు సమ్మతంగా ఉన్నాయా? మీకు సమ్మతంగా ఉన్నాయండి? నాకైతే సమ్మతపడలేదు, నా మనసు అంగీకరించలేదు వాడు మాట్లాడే పొరంబోకు మాటలు. సరే, వీడు అడుగుతున్నాడు ఒక బ్రదర్ని, మీకు క్రైస్తవులకు క్యాస్ట్ లేదు కదా, అంటే కులం లేదు కదా అని అంటున్నాడు. ఒరే పొరంబోకోడా, ఒరే లఫూట్గా, బైబిల్లో యేసు ప్రభు మనిషిని సృష్టించాడే కానీ మనిషి ఈ కులంలో ఉండాలని కులాన్ని సృష్టించలేదురా, అందుకని కులం లేదు. ఫస్ట్ పాయింట్ అది, అర్థమవుతుందా? సరే, నేను నిన్ను అడుగుతున్నా, నీ భగవద్గీత అనే ఒక బొకడా గ్రంథం ఉంది కదా, ఉంది కదా బొకడా గ్రంథం. ఎందుకంటే బైబిల్ నువ్వు చాలాసార్లు బొకడా గ్రంథం అది ఇది అన్నావు, అందుకని నేను అంటున్నా, ఆ బొకడా గ్రంథంలో ఏ పొరంబోకోడు, ఏ పనికి మాలిన సచ్చి వెధవ ఈ కులాన్ని సృష్టించాడు చెప్పాలి నువ్వు. లేదా నీ రామాయణ పరంగానో, లేకపోతే ఇంకోటి ఉంది కదా పొరంబోకు బుక్కు, లఫుట్ బుక్కు, ఏది మనుధర్మశాస్త్రం. ఎందుకంటే నువ్వు బైబిల్ని అట్లా అంటున్నావు కాబట్టి నీ గ్రంథాన్ని అనాల్సి వస్తుంది. ఈ గ్రంథం ప్రకారం ఏ లఫూట్ పొరంబోకు గాడు కులాలను సృష్టించాడు చెప్పాల. భగవద్గీత ప్రకారంగా ఎవడు సృష్టించాడు? ఏ లఫూట్ గాడు సృష్టించాడు? అదే ఏ లఫూట్ గాడు మనుధర్మశాస్త్ర ప్రకారంగా కులాలను సృష్టించాడో చెప్పాల. అలా చెప్పినప్పుడు నీకు పరిపూర్ణమైన ఆన్సర్ వస్తుంది. ఆల్రెడీ క్రైస్తవులు అంటే మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ ఒక కులంలో నుంచే పుట్టుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఈ భారతదేశాన్ని ఒక లఫూట్ సామ్రాజ్యం ఏది ఈ బ్రాహ్మణవాదం అనేటువంటి ఏదైతే ఉందో అది శాసిస్తూ ఉంది, శాసించింది కూడా, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. ఈ విధంగా కులాలు అనేటివి ఏర్పడ్డాయని మీ లఫూట్ గ్రంథాల ప్రకారం ఉంది. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఏ పోరంబోక లఫూట్ గాడు ఆ కులాలను సృష్టించాడు అని నువ్వు చెప్పాల్సి ఉంటుందిరా. ఓకే.
విషయం ఏంటంటే, ఇప్పుడు యేసు అనే అతను ఎవరికి పుట్టాడు? ఎవరి వలన పుట్టాడు? నువ్వు చదివావు బైబిల్?
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
కాదు, నువ్వు చదివావా బైబిల్ లేదా?
చదివాను సార్, చెప్పండి.
చదివావా? ఇప్పుడు నేనే అడుగుతున్నాను, యేసు ఎవరి వలన జన్మించాడు?
మరియమ్మ వాళ్ళ సార్.
మరియమ్మ తల్లి నాన్న, ఎవరి వలన అంటే ఇద్దరు ఉండాలి కదా ఒకళ్ళు పుట్టాలంటే.
తర్వాత ఈ వీడియోలో ఏమంటున్నాడంటే, యేసు ప్రభు ఎవరికి పుట్టాడు, యేసు ప్రభు ఎవరికి పుట్టాడు అని అడిగాడు. ఆయన బదులు చెప్పేటువంటి వ్యక్తి మరి ఎమ్మిక అన్నాడు. తర్వాత పరిశుద్ధాత్మ అన్నాడు. ఒరే ఒరే లఫూట్గా, ఒరే పోరంబోకు, ఒరే లుచ్చా, ఒరే లుచ్చాదాస్, రే నీకు లజ్జున్నదంట్రా, నువ్వు బ్రతికే బ్రతుకో బ్రతుకంట్రా, చెప్పరా, చెప్పు. ఎందుకంటే నీ గ్రంథాల్లో ఇప్పుడు హనుమంతుడు పుట్టాడు కదా, హనుమంతుడు ఏ విధంగా పుట్టాడు? వాళ్ళ డాడీ అనబడిన ఆయన కేసరి అనేటువంటి వ్యక్తి అడవులకి వెళ్ళాడు కదా. అడవులకి వెళ్తే ఈ అంజనీదేవి ఒంటరిగా ఉండేది ఎవరు చూశారు? ఈ గాలిగడు చూశాడు. గాలిగడు చూసి వచ్చి ఆమెను పట్టుకొని ఏదో మానభంగం చేసి ఆమె వద్దు అన్నా కానీ ఆమెని రేప్ చేసి ఒక బిడ్డను కన్నాడు అన్నట్లుగా ఉంది. ఎక్కడ చాలా గ్రంథాల్లో ఉంది. ఓకే, ఆ విధంగా ఉందంటారా బైబిల్లో లఫుట్గా ఆ విధంగా ఉందా? సరే, ఇప్పుడు రాముడు ఉన్నాడు. రాముడు ఏ విధంగా పుట్టాడు? రాముడు ఇప్పుడు కౌశల్య అనే ఆమెకి ఈ మన ఈయన ఉన్నాడు కదా దశరథ మహారాజు, ఆయనకి పెళ్ళైంది కదా. పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరికి పిల్లల పుట్ల. ఎందుకంటే ఆయన యొక్క ఆ వీర్యంలో కణాల సంఖ్య తక్కువ, అంటే ఇంకా పుట్టరు, ఎవరు పుట్టరు అనేటువంటి ఉద్దేశంతో పుత్ర కామేష్టి యాగం చేస్తే అందులో ఆ గుర్రంతో ఎవరు గుర్రంతో ఆమె శయనించినట్లుగా ఉంది. తర్వాత ఏదో భూతం వచ్చి పాశమిచ్చినట్లుగా ఉంది. ఓకే, మరి దాని ద్వారా పుట్టారా లేకపోతే జనక మహారాజు కలిస్తే పుట్టి, సారీ జనక మహారాజు కాదు, దశరథ మహారాజు కలిస్తే పుట్టారా? చెప్పాలరా బొకడదాస్. తర్వాత ఈ ఈశ్వరుడు ఎవడు పుట్టాడు, ఈ బ్రహ్మ ఎవరు పుట్టాడు, మరి ఈ విష్ణువు ఎవరు పుట్టాడు చెప్పాలరా. వాళ్ళ నాన్న ఎవరు చెప్పాలా, వాళ్ళ అమ్మ భూదేవి అని చెప్తుంటారు గ్రంథాల ప్రకారం. వాళ్ళ అబ్బాయి ఎవరు, వాళ్ళ అబ్బాయి ఎవరు చెప్పాలా.
తర్వాత అదే విధంగా మనం చాలామంది ఉన్నారప్ప, చెప్పుకుంటూ వెళ్తే వస్తూనే ఉంటాయి. ఈ బృహస్పతి, చంద్రుడు అన్నదమ్ములు కొట్లాడి వాళ్ళ భార్యని వెళ్ళి రేప్ చేసి ఎవరు పుట్టారో చెప్పాలి. తర్వాత వినాయకుడు ఎవరు పుట్టారో చెప్పాలరా. వినాయకుడు ఎవరు పుట్టాడు? ఎవరు ఇప్పుడు ఇద్దరు కలిస్తేనే కదా అనంటివే లపుట్టుగా రే పొరంబాకు లుచ్చా, ఒరే లుచ్చాదాస్, ఇద్దరు కలిస్తేనే కదా పుట్టారు, పుట్టాలి అని అన్నావు కదా. మరి పార్వతితో ఎవరు కలిస్తే ఈ వినాయకుడు పుట్టాడు చెప్పాలి. ఎవరు కలిసారా? అదే కుమారస్వామి అన్నాడు కదా, ఎవరు కలిస్తే పుట్టాడు చెప్పాలరా. కుమారస్వాముల అమ్మ ఒక దాంట్లో ఏమో గంగ ఉంటుంది, ఒక దాంట్లో ఏమో వేరేది ఉంటుంది. వాళ్ళతో ఎవరు కలిస్తే పుట్టారు? ఎందుకురా ఈ పొరంబోకు ప్రశ్నలేసి అనవసరంగా తన్నించుకుంటావు? అనవసరంగా తన్నించుకుంటావు ఎందుకురా లఫుట్ లుచ్చ బొకడదాస్? నీ గ్రంథాలు వెళ్ళి చదువుకోరా, అందులో ఉన్న పనికి మళ్ళీ పొరంబోకు మాటలున్నాయే వాటిని తీసివేసి తర్వాత మా దగ్గర రా. అర్థమైందే? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయిరా. ఇంకోట్రా, నువ్వు ఏడుకొండల వాడు అంటావు కదా, ఎవడు పుట్టాడు? ఎవడికి పుట్టాడు? ఈ భూమి మీదకి వచ్చాడు, ఏం లాభం? అతని వల్ల ఏం లాభం చెప్పాలి మాకు. ఎవరు పుట్టాడు? వాళ్ళ అబ్బా వాళ్ళ అమ్మ ఎవరు? ఇద్దరు కలిస్తే కదా పుడతారా భూమి మీద మనిషిగా. మరి ఇతను భూమి మీదకి వచ్చాడు కదా, ఏ విధంగా వచ్చాడు? ఎవరు కలిస్తే వచ్చాడు? ఆ ఫుట్ పోరంబాకు సన్నాసి చెప్పాలరా, వీటన్నిటి చెప్పాలి. నువ్వు మగడు అయితే, నువ్వు నిజంగా నీ అబ్బకే పుట్టుంటే ఇవన్నీ చెప్తావు. సారీ క్షమించండి, నీ అబ్బకి పుట్టకపోతే నువ్వు చెప్పవు, రైట్?
దారుణంగా అసలు హిందూ దేవుళ్ళ పైన కూడా కామెంట్స్ చేశాడు గురువుగారు. ఆ కుంభమేళ పైన, బ్రహ్మదేవుడి పైన, హరిహర అంటే అసలు అర్థం ఏంటి, హరికి హరుడికి పుట్టినవాడు అని ఏది పడితే అది.
కుంభమేళ మీద, కానీ ఇవన్నీ తర్వాత సంగతి, ఇదన్నీ తర్వాత. వాడెవడు పుట్టాడు?
తర్వాత ఇప్పుడు చూశారు కదా ఈ వీడియోలో యాంకరమ్మ చెప్తుంది, ఎవరు అజయ్ బాబు అంట, ఎవరిని దేవి దేవతలను తిడుతున్నాడు, తర్వాత హరిహరులను తిడుతున్నాడు, వాళ్ళ యొక్క పుట్టుకలు వారిని ఎవరు పుట్టించారు అని మాట్లాడుతూ ఉంటే వీడు అక్కడ దాకా ఆపేస్తాడు. అంటే వీళ్ళ గ్రంథాల గురించి ఎవడు మాట్లాడినా, ఏ యాంకర్ మాట్లాడినా ఆపేస్తాడు. వీడిని ఎవరు ప్రశ్నించకూడదు. కానీ వీడు మాత్రం ప్రశ్నిస్తాడు. వాడు ఎవడు పుట్టాడంట అంటే నువ్వెవడు పుట్టావరా చెప్పరా. ఇప్పుడు హరిహరుడు ఎవరిని సృష్టించారు? అయ్యప్పని సృష్టించాడు. అసలు దేవుడు అనేవాడు ఆడవేషం వేస్తారంటరా? రే లఫుట్గా, రే పొరంబోకు, ఒరే లుచ్చేదాస్ చెప్పరా. మనిషివైతే చెప్పరా నువ్వు మనిషివైతే నిజంగా, నువ్వు నిజంగా నీ అబ్బకు పుట్టుంటే చెప్పాలి నువ్వు.